హాయ్ అండి, welcome to my channel. ఈరోజు చెర్రీ వాళ్ళ నానమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాడు. నేనైతే ఇలా డ్రెస్ చేసి రెడీ చేశానండి చెర్రీని అయితే. మేమైతే మాకు దగ్గరైన రైల్వే స్టేషన్, ఇక్కడ నుంచి అయితే ట్రైన్కి వెళ్ళేసి అక్కడికి వెళ్ళాక మళ్ళీ ఆటోకి వెళ్ళాలండి. ట్రైన్కి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు టైం ఇంకా కాలేదు, ట్రైన్ టైము. అంతే రెడీ అయ్యి అలా కూర్చున్నాము. మా ఇంటి దగ్గర నుంచి అయితే రైల్వే స్టేషన్కి వాకబుల్ డిస్టెన్స్ అండి, ఫైవ్ మినిట్స్లో నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. సిటీకి వెళ్ళాలంటే train journey half an hour అండి. ట్రైన్ దిగాక అక్కడ సిటీ నుంచి మళ్ళీ మా అత్తయ్య వాళ్ళ ఇంటికి ట్వంటీ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు అండి ఆటోలో.
యాక్చువల్గా ట్రైన్ టైం అయితే ఇక్కడికి వచ్చేది ట్వెల్వ్ థర్టీకి అండి. రావట్లేదు, ఇంకా అనౌన్స్ చేయలేదు అనేసి మేమైతే స్టేషన్కి వచ్చి అడిగాము. టూ ఓ క్లాక్ వస్తుంది అనేసి అన్నారు. మేము క్వార్టర్ టు ట్వెల్వ్కి వచ్చి స్టేషన్కి వచ్చేస్తే వెయిట్ చేస్తామండి ఎప్పుడైనా. ఈరోజు ట్రైన్ లేట్ అవ్వడం వల్ల అయితే మేము ఒకటిన్నరకి అయితే వచ్చాము.
చెర్రీ చూడు నాన్న,
మళ్ళీ ఒకసారి స్టేషన్ మాస్టర్ అడిగేసరికి త్రీ ఓ క్లాక్ వస్తుంది అనేసి చెప్పారు. ఇక మళ్ళీ రిటర్న్ ఇంటికి వెళ్ళలేక అక్కడే వెయిట్ చేస్తూ కూర్చున్నామండి. చెర్రీ అయితే డ్రెస్కున్న బొమ్మతోనైతే ఆడుకుంటున్నాడు. మాకు ట్రైనే ఉంటుందండి, బస్సెస్ ఫెసిలిటీ అయితే ఉండదు. ఉంటే ఆటోలు, లేకపోతే ట్రైన్ అంతే అండి మా విలేజ్కి అయితే.
చిన్ను
ఏమైనా జర్నీ చేయాలంటే కొంచెం అయితే ప్రాబ్లంగానే ఉంటుంది మా విలేజ్ నుంచి. ట్రైన్ లగేజ్ కట్టుకొని వచ్చేసాము. అంత చిన్న వీడియో తీసానండి విండోలో నుంచి. కరోనా టైం కంటే ముందు త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ అయితే టైం టు టైం ట్రైన్స్ అయితే మంచిగా ఉండేవండి.
చిన్ను.
ఇప్పుడైతే ఇది ఒక్క ట్రైనే ఉంది, అది కూడా టైంకి రావట్లేదు, లేట్గా వస్తుంది. టూ త్రీ స్టాప్ వచ్చిందండి. నెక్స్ట్ స్టాప్ టెన్ మినిట్స్లో వచ్చేస్తుందండి. మేము మేము దిగడానికి మధ్యలో ఒక స్టాప్ ఉంటుంది. ఆ స్టాప్ అయితే ఇప్పుడు వచ్చేసింది. ఒక ఫైవ్ మినిట్స్ ఆగిద్ది, ఫైవ్ కాదు కానీ ఒక టూ త్రీ మినిట్స్ ఆగిద్దండి. ఒక స్టాప్కి వచ్చేసి త్రీ మినిట్స్ ఆగి మళ్ళీ మూవ్ అయిపోతుంది. బస్ ఫెసిలిటీ, ఆటోలు కూడా అంతేమి ఉండ ఉండకపోవడం వల్ల మేము ట్రైన్కే వెళ్ళే వాళ్ళమండి కాలేజ్కి వెళ్ళేటప్పుడు కూడా. మార్నింగ్ నైన్ థర్టీకి అలా ఉండేది, మళ్ళీ రిటర్న్ ట్రైన్ ఫోర్ థర్టీకి అలా ఉండేది. చెర్రీ అయితే నిద్రపోయాడండి ట్రైన్లో.
అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామండి. మేము వచ్చేసరికి ఫోర్ అయింది. ట్వంటీ మినిట్స్ అయితే వచ్చేసాము ట్రైన్ దిగి. చెర్రీ ఆటోలో వచ్చేటప్పుడు కూడా నిద్రపోయాడు. ఇప్పుడు కూడా లైట్గా నిద్ర వస్తుంది చెర్రీకి. చెర్రీ ఎక్కడికి వచ్చావు నాన్న? నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వచ్చావా? చిన్ను ఇక్కడికి వచ్చాకైతే చిన్ను అంతా కొత్తగా చూస్తున్నాడు అండి. చుట్టూ తిరిగి తిరిగి చూస్తున్నాడు. చెర్రీ అయితే జర్నీ చేసి అలసిపోయినట్టున్నాడు, మళ్ళీ నిద్రపోతున్నాడు ఇప్పుడైతే. ఓకే అండి, ఇంతే వీడియో. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.